మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం 5వ వార్డులో నిధుల దుర్వినియోగంపై వచ్చిన వార్తలపై ఆర్డీ కాలనీ వాసులు తీవ్రంగా స్పందించారు. స్థానిక పార్క్ నిర్మాణం కోసం జూన్ 2024లోనే వర్క్ ఆర్డర్ జారీ వచ్చిందని తెలిపారు. కాగా ఏడాది పాటు పనులు ప్రారంభం కాకపోవడంతో నిధులు తిరిగి వెళ్లిపోయే ప్రమాదం ఉందన్న విషయం తెలిసిన వెంటనే భానుక నర్మదని సంప్రదించగా వెంటనే సంబంధిత అధికారులను సంప్రదించి కాంట్రాక్టర్తో పనులు ప్రారంభించేలా ఆదేశించారని తెలిపారు. వెంటనే పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవం చేసినట్లు తెలిపారు. గత 30 ఏళ్లుగా క్రమం తప్పకుండా అన్ని పన్నులు చెల్లిస్తున్నట్లు స్పష్టం చేశారు. పన్నులు చెల్లిస్తున్న వారి మీద ఎందుకు కడుపు మంటని ప్రశ్నించారు. కాలనీ వాసుల అభ్యర్థనపై భూగర్భ డ్రైనేజీ పనులు చేపట్టేందుకు అనుమతి మంజూరు చేశారని వివరించారు. నామినేటెడ్ సభ్యురాలుగా నర్మద గారు బాధ్యతలు స్వీకరించి 5 నెలల కాలంలోనే అభివృద్ధి పనులకు చర్యలు తీసుకున్నారని ఆమెకు కాలనీ వాసులు ధన్యవాదాలు తెలిపారు. సమాజం ముందు మాట్లాడేవారు బాధ్యతతో మాట్లాడాలని చురకలు పెట్టారు.
చాలా దురదృష్టకరమైన రోజు. ఎందుకంటే ఆల్రెడీ వార్డు 5 కాకాగూడ R&D కాలనీలో ఇనాగ్రేషన్ చేసినటువంటి పార్క్ని మళ్ళా పునః ప్రారంభించడము ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు పెట్టడం తప్ప మిగతా ఏమీ లేదు.
దాని కౌంటర్ నేను చెప్తున్నానండి. 30 సంవత్సరాలుగా అందరం ట్యాక్స్ పే చేస్తున్నాము. డెవలప్మెంట్ వర్క్స్ గురించి అడుగుతున్నాం కానీ మేమేదో మా ఇంటి గురించి అడగట్లేదు. కాలనీ పార్క్ గురించి 30 సంవత్సరాలుగా ఉన్న ఈ చెత్తకుండిని బాగు చేశారు. మేము ఇనాగరేషన్కి భూస్వామి అడిగాము, మేడం గారు రాలేకపోయారు. ఈ ఆగస్టు 15న తను వచ్చి ఈ పార్క్ని ప్రారంభించి ఫ్లాగ్ హోస్టింగ్ చేసినందుకు చాలా సంతోషము. ఇంకోటి ఏంటంటే ఇది రెండోసారి ఇదేదో ఇనాగరేషన్ చేశారని ఎవరో చెప్తున్నారు. ఎవరైనా పార్క్ రెండోసారి ఇనాగరేషన్ చేస్తారని రెండు సార్లు ఖర్చు పెడతారా? కంటోన్మెంట్ లో ఒకసారికే డబ్బులు లేవు. చాలా తప్పు మాట అది. మేము ట్యాక్స్ పే చేస్తున్నాం, డెవలప్మెంట్ వర్క్స్ మాకు కావాలి, మేము చేయట్లేదా? అలాగే ఇంకా మాకు ఇంకో సంతోష వార్త కూడా చెప్పారు తను వచ్చినప్పుడు. Drainage works, pipe line works కూడా వేయడానికి శాంక్షన్ అయినదని, ఇంకో వారం రోజుల్లో స్టార్ట్ అవుతాయని కూడా చెప్పారు.
ఇది కూడా చాలా నుంచి డ్రైనేజ్ వర్క్.
సో ఇది చాన్నాళ్ళ బట్టి పెండింగ్ ఉంది. తను వచ్చిన తర్వాత ఇవన్నీ ఒకటి one by one, one by one start అవుతున్నాయి. సో సార్ట్ అవుట్ అవుతున్నాయి. దయచేసి ఇలా బ్యాడ్ న్యూస్ మాత్రము, తప్పు న్యూస్ మాత్రము ఛానల్స్ లో చెప్పకూడదు. ఇది చాలా తప్పు.
పికెట్లోని కేబీ పాఠశాలలో Kendriya Vidyalaya Hyderabad region sports meet కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. 54వ జాతీయ స్థాయి కేంద్రీయ విద్యాలయ క్రీడలకు కల్నల్ షాజీ ముఖ్య అతిథిగా హాజరై క్రీడలను ప్రారంభించారు. కేంద్రీయ విద్యాలయ పాఠశాలకు చెందిన అండర్ 14, 17, 19 పోటీలో విద్యార్థినీలకు రోప్ స్కిప్పింగ్ పోటీలు నిర్వహించారు. దేశవ్యాప్తంగా 22 కేంద్రీయ విద్యాలయ పాఠశాలల నుండి 287 మంది విద్యార్థినీలు ఈ క్రీడలలో పాల్గొన్నట్లు ప్రిన్సిపల్ రూపేందర్ సింగ్ తెలియజేశారు. విద్యార్థులలో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీసేందుకు ఇలాంటి పోటీలు ఎంతగానో దోహదపడతాయని స్పష్టం చేశారు. బాలికలు ఆటల పట్ల మరింత మక్కువను పెంచే విధంగా మెలకువలను తెలియజేసి వారిలో ఉత్సాహాన్ని నింపారు. కేవలం విద్యలోనే కాకుండా క్రీడా రంగంలో కూడా ప్రతిభ కనబర్చి అంతర్జాతీయ స్థాయికి వెళ్లాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా మెరుగైన వైద్యం నిర్లక్ష్యం చేయొద్దని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. వెస్ట్ మారేడుపల్లిలో ఆయన 15 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన 4.62 లక్షల చెక్కులను పంపిణీ చేశారు. వైద్యం ఖరీదైనదిగా మారిందని, అందువల్ల ముఖ్యమంత్రి సహాయ నిధిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పేద ధనిక తేడా లేకుండా ఆరోగ్య సమస్యలు వస్తాయని, జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. హైదరాబాదులో కురిసిన వర్షానికి ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కారు కాలువలో పడి మునిగిపోయిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం రాత్రి కురిసిన భారీ వర్షంలో వేగంగా వస్తున్న కారు అదుపు తప్పి పాత నగరంలోని బాబానగర్ రోడ్డులో నిర్మాణంలో ఉన్న కాలువలో పడిందని స్థానికులు తెలిపారు. కారులో ఉన్న ముగ్గురు యువకులు ప్రాణాలతో బయటపడగా త్రుటిలో పెను ప్రమాదం తప్పిందని తెలిపారు. అటుగా వెళుతున్న వ్యక్తులు వెంటనే స్పందించి వారికి సహాయక చర్యలు చేపట్టి వారిని రక్షించారు. మరోవైపు సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని గాయపడిన యువకుడిని వైద్య చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. సినీ కార్మికుల నిరసన కొనసాగుతోంది. ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో కృష్ణానగర్, జవహర్ నగర్ కార్యాలయం వద్ద 24 క్రాఫ్ట్స్ కార్మికులు వారి హక్కుల సాధన కోసం నిరసన చేపట్టారు. ప్రభుత్వం, సినీ పెద్దలు స్పందించాలని అన్నపూర్ణ శివనేకర్ రహదారిని దిగ్బంధం చేశారు. చిరంజీవితో 3 గంటలకు సమావేశం, చాంబర్లో 4 గంటలకు సమావేశం నిర్వహించి చర్చలు జరిపేందుకు పిలిచారని film federation president Anil Kumar తెలిపారు. కార్మికుల నిర్ణయాలను వారికి తెలియజేశామని, 2 రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. మరోవైపు పెండింగ్లో ఉన్న 13 కోట్ల వేతనాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఫైటర్స్, డాన్సర్ రేషియో విషయంలో స్థానికులు లేకపోతే ఇతర రాష్ట్రాల వారిని తీసుకునేందుకు నిర్ణయించారు. నిర్మాతలు వారికి ఇష్టమైన స్కిల్ వారిని నియమించుకోవచ్చని, అందుకు తాము సానుకూలంగా ఉన్నట్లు తెలిపారు. తెలుగు నిర్మాతలు ఇబ్బంది పడకుండా తాము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
ఎందుకంటే మీరు ఇచ్చిన ఈ తీర్మానాన్ని తీసుకుని మేము అక్కడ చెప్తాం, కానీ మేము ఒప్పుకునే వాళ్ళం సార్. ఆ అనిల్కి ఏం పనిలేదు, అమ్మిరాజు గారికి ఏం పనిలేదు, అలెక్స్కి ఏం పనిలేదు అనే అపోహలు ఏమైనా మీలో ఉన్నాయా?
ఏది ఏమైనా ఇక్కడ 24 యూనియన్ సభ్యులందరినీ తీసుకెళ్ళాం కాబట్టి మీ తరపున ఆ ముగ్గురు నాయకులు ఎన్నుకున్నారు, బాగా పనిచేస్తారని. ఆ ముగ్గురు నాయకులు మా ముగ్గురిని ఎన్నుకున్నారు. మేము కూడా అందరి దగ్గరికి 72 మందిని తీసుకెళ్ళాం కాబట్టి. కానీ మేము మీ నిర్ణయాన్ని మేము అక్కడ తెలియజేస్తుంటే కొందరు కావాలని మా మీద అనగదొక్కే ప్రయత్నాలు, వారి నోరు నొక్కేయాలి, వారు ఎక్కువ మాట్లాడుతున్నారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, వ్యక్తిగత అంశాల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నారు. కానీ మేము ఒకటే చెప్పేది, ఏదైతే ఇప్పుడు కార్మికులు నిర్ణయించారో ఆ కార్మికుల నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఛాంబర్లో మా గళం వినిపించడానికి మీ అందరికీ ఓకేనా?
తాజా వార్తల కోసం MRTV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.